బైబిల్ మిషన్ సాంగ్ .తెలుగు క్రైస్తవ కీర్తనలు 86వ పాట. దేవా రమ్ము నీ రాక క్షేమంబు దివ్య నియమంబు మంచి ప్రేమంబు వాసంబు నిట్ట. దేవా రమ్ము నీ రాక క్షేమంబు. ఓ మహాజనక ఆదామునకవ నీడు ఈ మొదట ఇల్లు భూమిపై కట్టితి. మీ మాత్ర నరులకును నూతంబు క్షేమ ప్రదగృహంబును ప్రసాదింప. దేవా రమ్ము నీ రాక క్షేమంబు. దేవాపుత్రు యేసు దేవా మనిషి స్వభావము లొక్కటిగా నీవు నీలో గల్పి తివాదువరులు అస్తాముల్ గల్పి సద్భావిక విశ్వాసములు గడిపిను. దేవా రమ్ము నీ రాక క్షేమంబు. ఓ పవిత్రాత్ముడా పాప బలాఢ్యము బాపి దంపతులపై జాపిని రెక్కాలు చూపి జీవంపు త్రోవాను వాక్యంబును దీపంబుతో బ్రోవును నిత్యంబు. దేవా రమ్ము నీ రాక క్షేమంబు దివ్యానియమంబు మంచి ప్రేమంబు వాసంబు నీట. దేవా రమ్ము నీ రాక క్షేమంబు.